నిన్నటి దినం గాండ్లపెంట మండలం కటారుపల్లికి చెందిన అన్వర్ బాషా అని వైసీపీ కార్యకర్తకు అక్కడెక్కడి నుంచినో వాళ్ళు వస్తూ టీడీపీ నాయకులు మరియు ఇన్ఛార్జు వాళ్ళ నాయకులంతా కలిసి వస్తూ అక్కడ అన్వర్ అంగడి దగ్గర నిలబెట్టి అన్వర్ అన్నను వాళ్ళ అంగల్లో సరుకులు తెచ్చుకునే అతను అష్ఫాక్ అని అంగల్లో సరుకులు తెచ్చుకుంటాడంట. వాళ్ళ వ్యక్తి ఒకతను వచ్చిందే పదాం రాణా అని చెప్పి పక్కన ఇంట్లోకి పిలిచిపోయి అక్కడ కలిపి ఆయనకు పరిచయం చేస్తూ కండువా వేయడం జరిగింది. ఆయన తెలుగుదేశం పార్టీలోకి చేరతావా ఏమీ అడగకుండా బలవంతంగా కండువా కప్పినారు. మళ్ళీ ఆయనకు మనం నిన్నటి దినం మా వైసీపీ కార్యకర్త, ఆయన ముందు నుంచి కూడా వైసీపీ కోసము ఆయన ఏ మీటింగ్ జరిగినా ఏమున్నా కార్యక్రమాలు అసలు మాకందరికి కూడా దిశానిర్దేశం చెప్తూ కటారుపల్లిలో చాలా మంచి కార్యకర్త మాకు. అతను మళ్ళీ మాకు మేము సాయంకాలం అడిగితే ఏం నైట్ జరిగింది అంటే, నాకు ఆయన పరిచయం ఉంటే అశ్వగంగంలో పనిచేసే అతను ఇస్మాయిల్ అనే అతను పరిచయం ఉంటే అతను పిలిచకపోవడము, అడిగిపోతానంటే వాళ్ళు కండువా వేసేయడము, ఫోటోలు తీసి పెట్టినారయ్యా. నేను అసలు వైసీపీకి తప్ప నేను అసలు టీడీపీకి నాకు అసలు సంబంధం లేదు, నేను ఇప్పుడు కూడా వైసీపీ వ్యక్తినే, వాళ్ళు వేసినారు కాబట్టి ఇదేమన్నా వాళ్ళు చేయడం పద్ధతి కాదు కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు వైసీపీ కండువా వేసుకుంటానంటే మళ్ళీ మేము ఈరోజు వైసీపీ కండువా వేసుకొని మా పార్టీలో మళ్ళీ అలాగే కార్యకర్తగా కొనసాగిస్తున్నాము. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు ఆశయాలు నచ్చి పార్టీ విధానాలు నచ్చి ఎంతమంది అన్నా చేరని, దానికి మనం కాదు కదా, ఎవరం కూడా అడ్డపడలేం. కాకపోతే ఏదంటే మనకు బలవంతంగా ఇట్లా తీసుకుపోయి వేస్తే నిన్న మీరు వేశారు, అతని ఆశయాలు అవన్నీ ఈరోజు మీడియాకు చెప్పి మాకందరికి కూడా చెప్పి ఈరోజు మళ్ళీ వైసీపీలో నేను కొనసాగుతానను, అసలు నిన్న వాడు వేయడం నాకు పొరపాటు అని చెప్తున్నాడు. ఇలాంటివి దుశ్చర్యలు మానుకోండి. నిజంగానే వచ్చి స్వతంత్ర వాళ్ళు వాలంటరీగా వచ్చి ఎవరైనా చేరే వాళ్ళు ఉంటే కనుక చేర్పించుకోండి, కానీ ఇలాంటి సంఘటనలు మీరు చేయడం తప్పు. ఈ రాష్ట్రంలో ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తాండేటువంటి యొక్క అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానటువంటి, మా సీఎం గారు ఇస్తానటువంటి సంక్షేమ ఫలాలు వదిలి ఎవరు కూడా చంద్రబాబు నాయుడు లాంటి అబద్ధము మాటలు చెప్పే వ్యక్తి దగ్గరికి ఎవరు రావాలని అనుకోరు. ఇలాంటి చర్యలు వద్దు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.